Audio Jungle.
మొదటగా అందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనందరూ తెలంగాణ సాధించుకొని పది సంవత్సరాలు పూర్తయిపోయింది. సుమారు ఆరు ఆరున్నర ఏడు దశాబ్దాల పాటు చాలామంది ఉద్యమాలు చేసి ఎన్నో వర్గాల ప్రజలు ప్రాణత్యాగం చేసిన మీదట మనకి తెలంగాణ సిద్ధించబడింది. ఈరోజు గడిచిన దశాబ్ద కాలంగా తెలంగాణ అత్యంత ముందుకు పోవడం అభివృద్ధి పదంలో, రెవెన్యూ పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ చాలా ముందుకు తీసుకెళ్ళింది. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల చేతుల నుండి తెలంగాణ వ్యతిరేకుల చేతులకి పరిపాలన వెళ్ళిపోవడం చాలా ఇబ్బందికర పరిస్థితి. యావత్ తెలంగాణ ప్రజలు, ఉద్యమకారులు, సబ్బండ వర్గాలు కూడా ఇది ఇబ్బందికర పరిస్థితి. ఖచ్చితంగా మళ్ళీ మనం అందరం కూడా ఈ యొక్క తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని మళ్ళీ ఒక శపథం తీసుకొని ఎవరైతే నిజమైన నిజమైన తెలంగాణ కారులు ఉన్నారో, తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారో మళ్ళీ వారికి అధికారం సిద్ధించే విధంగా మనం అందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగా మనం అందరం కూడా ప్రభుత్వం సరైన విధంలో ప్రయాణించే విధంగా మనం వెంబడి ఉండి వారిని ప్రజలకు సేవ చేసే విధంగా మనం చూసుకునే అవసరం ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పరిపాలనకు వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతూ అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా ఈ యొక్క తెలంగాణ ప్రజలకు, ఉద్యమకారులకు, విద్యార్థులకు, కార్మికులకు, కర్షకులకు, రైతులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. చూసుకోవాల్సిన బాధ్యత మనది కూడా అందరు అందరిపైన ఉంది, మన అందరిపైన. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో భాగంగా రస్తారోకలు, ధర్నాలు, హైవే దిగ్బంధాలు, సా సామూహిక భోజనాలు, నేషనల్ హైవే దిగ్బంధం, రైలు రోకో, జైలు భరో, ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడి, విపరీతమైన నిర్బంధం మధ్య ఉద్యమాన్ని సాధించడం జరిగింది. పోలీసు నిర్బంధం, అరెస్టులు, కేసులు, లాఠీ చార్జులు, కేంద్ర బలగాలతోటి లాఠీ చార్జులు, ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమం నడవనీయకున్న సబ్బండ వర్గాలు ఆ రోజు ఏకమై కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు, వ్యాపార వ్యాపారస్తులు అందరూ కూడా, అన్ని వ్యాపారస్తులు, చిన్నగా చెప్పులు కుట్టేవాడి నుంచి స్వర్ణకారు వరకు, ఇక్కడ దర్జీ నుంచి బట్టల షాపు యాజమాన్యం వరకు, కిరాణా షాపు అందరూ కూడా, బార్బర్, ఇస్త్రీ, అందరూ కూడా ప్రతి ఒక్క సబ్బండ వర్గాలు, అన్ని కుల సంఘాలు, అన్ని వ్యాపార వర్గాలు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, మేధావులు, మహిళలు, పిల్లలు కూడా, స్కూల్ పిల్లలు కూడా ఉద్యమంలో పాల్గొన్నారు. ఎన్నో కష్టాలు నష్టాలు కోర్చి ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. మీదట పది సంవత్సరాలు అద్భుతంగా గడిచింది. తెలంగాణ ముందుకు పోతుంది అనుకునే తరుణంలో చిన్న విపత్తు, ఇది చిన్న పొరపాటుతోటి, ఎమరపాటుతోటి మన ప్రభుత్వాన్ని రాక్షసుల చేతిలో పెట్టేసాం మనం. దీనిపైన తప్పకుండా ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు ఆలోచన చేసి తెలంగాణకు న్యాయం చేసే విధంగా మళ్ళీ మనం పోరాటం చేసే సమయం ఆసన్నమైంది. తప్పకుండా రేపు రెండో తేదీన అందరం కూడా మరోసారి ప్రతిజ్ఞ తీసుకుందాం. ఈ బంగారు తెలంగాణ పునర్నిర్మాణ భాగంగా ప్రభుత్వాన్ని మెడలు వంచి సబ్బండ వర్గాలకు న్యాయం చేసే విధంగా మనం కృషి చేయాలని అందరూ కూడా మనం చేస్తున్నాం. జై తెలంగాణ.